Venkatesh తో త్రివిక్రమ్ శ్రీనివాస సినిమా ఉండొచ్చనే ప్రచారం నేపథ్యంలో ఫ్యాన్స్ ఆసక్తి పెరిగింది. కానీ వాస్తవానికి అలాంటి ప్రతిపాదన ఏదీ లేదట. అట్లీతో చేస్తున్న అల్లు అర్జున్ టైం ఎంత ఆలస్యమైనా అప్పటిదాకా వేచి ఉండాలని త్రివిక్రమ్ నిర్ణయం తీసుకున్నట్టు ఇన్సైడ్ టాక్. సో వెంకీ మాటల మాంత్రికుడి కాంబో లేనట్టే. ఇక అసలు విషయానికొస్తే venkatesh ని ఒప్పించడం దర్శకులకు మహా కష్టంగా మారిందట. చాలా గ్యాప్ తర్వాత వచ్చిన సక్సెస్ ని పెంచుకునే దిశగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి అడుగులు వేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. సామజ వరగమన రచయితల్లో ఒకరైన నందు చెప్పిన కథ నచ్చింది. కానీ దాని బాధ్యతలు తీసుకుని దర్శకుణ్ణి సెట్ చేయటం సవాల్గా మారిందట. చిరంజీవి దర్శకుడు అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కుతున్న ఎంటర్టైనర్లో venkatesh ఉన్నారనే వార్తకు సంబంధించి సరైన క్లారిటీ రాలేదు. ఉన్నా ఎంత నిడివి అనేది సస్పెన్స్ గా ఉంది. మిగిలిన సీనియర్ హీరోల్లా వేగానికి ప్రాధాన్యం ఇవ్వకుండా నిదానమే ప్రధానం సూత్రం పాటిస్తున్న venkatesh 3 నెలలుగా స్టోరీ డిస్కషన్స్ లో తరచుగా పాల్గొంటున్నారు. కానీ ఏదీ తేల్చడం లేదు. మధ్యలో కొంత అనారోగ్యం ఇబ్బంది పెట్టినా వేగంగా కోలుకొని తిరిగి పనుల మీద దృష్టి పెట్టారు. రానానాయుడు 2 షూటింగ్ చివరి దశలో ఉంది. త్వరలోనే డబ్బింగ్ పూర్తి చేయబోతున్నారు. స్ట్రీమింగ్ డేట్ ఇంకా నిర్ణయించలేదు. కానీ ఈ వేసవిలోనే ఉండొచ్చు.